Welcome to my channel Deepa official. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే టైలరింగ్ గురించి అండి. నేను సిక్స్ మంత్స్ నుంచి టైలరింగ్ నేర్చుకుంటున్నాను. అంటే బయటకు వెళ్ళి ఒక్కొక్క దగ్గర నేర్చుకుంటున్నాను. ఇంతకుముందు ఏంటంటే ఆన్లైన్లో చూసి ముద్ర వీడియోస్ ఇలాంటివి చూసి ప్రాక్టీస్ చేసేదాన్ని. సో పిల్లలతో కుదరక సరిగ్గా టైం స్పెండ్ చేయలేక ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ ఇప్పుడైతే టైలరింగ్ అంటే ఏంటి, టైలరింగ్ మన ఇంట్లో అంటే స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఎంత డబ్బులు సేవ్ అవుతాయి, ఇంట్లో ఆడపిల్లలు ఉంటే ఎన్ని రకాలుగా వాళ్ళకి ఎన్ని డ్రెస్సెస్ మనం డిజైన్ చేసి కుట్టచ్చు. సో ఇవన్నీ నాకు బాగా తెలిసాయండి. సో అప్పటి నుంచి నేను ప్రాక్టీస్ మొదలుపెట్టాను. ఇప్పుడు అక్క దగ్గరికి అక్క దగ్గరికి వెళ్ళి కూడా నేర్చుకుంటున్నాను. ఏ డౌట్స్ ఉన్నా అక్క నాకు చెప్తుంటుంది. సో అక్క అయితే ఓపికగా చెప్తుందండి, నాకు నేర్పించే అక్క. ఫీజు కూడా చాలా తక్కువ. సో అందువల్ల నేను నేర్చుకోగలిగాను. ఈరోజు వచ్చేసి అంటే మా పాపకి ఫ్రాక్ కుడుతున్నాను. వన్ డే పట్టింది. అంటే వన్ డే అంటే రోజంతా కుట్టలేదండి. ఇంట్లో పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ ఖాళీ టైంలో ఒక ఫ్రాక్ కుట్టాను అనమాట. సో ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుందండి. అది మీకు ఇదే వీడియో చూపిద్దామని నేను వీడియో చేశాను. అంటే టైలరింగ్ అంటే ఒకప్పుడు నాకేం తెలియదు, టైలరింగ్ ఏం చేస్తాము, చదువుకున్నాం కదా, జాబ్ చేసుకుందాం కదా అనుకునేదాన్ని. కానీ పిల్లలు పుట్టిన తర్వాత తెలిసిందండి, జాబు చేయాలంటే టైం చాలా స్పెండ్ చేయాలి. పిల్లలతో చిన్నపిల్లలతో ఉన్న వాళ్ళు బయటకు వెళ్ళి జాబ్ చేయాలంటే చాలా కష్టం. ఎవరైనా పిల్లల్ని చూసుకునేట వాళ్ళు ఉంటే మనం జాబ్ చేయొచ్చు. సో జాబ్ ఇంక కుదరదని నేను టైలరింగ్ మీద ఇంట్రెస్ట్ పెట్టాను. ఇటుపక్క రీల్స్ చేస్తుంటూ ఇటుపక్క టైలరింగ్ నేర్చుకుంటూ సో ఇలా పిల్లలకి ఇంట్లోనే నేను నాకు నచ్చిన డ్రెస్సెస్ కుడుతున్నానండి. అలాగే నేను కూడా బ్లౌజెస్ అన్నీ కుట్టేసుకుంటున్నాను. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంతకుముందు బయట నేను బ్లౌజ్ ఇస్తే త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఇలా మోడల్ అయితే ఇంకా వెయ్యి రూపాయలు అట్లా అయ్యేదన్నమాట. సో ఇప్పుడు అలాంటి బాధ ఏం లేదండి, నేనే కుట్టేసుకుంటున్నాను ఈజీగా. నాకు కూడా అమౌంట్ సేవ్ అవుతుంది. నా పిల్లలకు నేను ఫ్రాకులు కుడుతుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. కానీ ఇప్పుడు ఉన్న పిల్లలు ఏంటంటే ఈ క్లాత్లు ఇష్టపడట్లేదు. బనానా క్లాత్, ఫ్యాంట్ సెట్ ఇలాంటివి వాళ్ళకి ఏంటంటే ఇష్టంగా మెత్తగా ఉన్న క్లాత్లను వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. మా పెద్ద పాప అయితే అసలు ఫ్రాకులు అంటే ఇష్టపడదండి, ఆమెకి మెత్తగా ఉండాలి క్లాత్. సో ఏంటంటే మెత్తగా ఉన్న క్లాత్లు అంటే కొన్ని మనం ఫ్రాకులు కుట్టలేము. ఇట్లాంటివి ఇలా చూసారా ఎంత బాగుంది, పింక్ కలర్ వచ్చి కింద గ్రీన్ వచ్చింది కదా, ఇది కలర్ బాగా బాగుందండి. క్లాత్ నా దగ్గర అంటే మిగిలిన క్లాత్ ఉంటే ఆమెకేమో ఫ్రాక్ కుట్టాను. ఆమెమో అంత ఇష్టంగా లేదు, ఎందుకంటే ఆమెకు ఫ్రాక్స్ అంటే ఇష్టం ఉండదు, ఎప్పుడు ప్యాంట్ షర్ట్లు వేసుకుంటూనే ఉంటానంటది.
మంచి నవ్వు నవ్వు, స్మైల్ స్మైల్ స్మైల్.
సో అందుకే కొంచెం డల్గా పెట్టింది ఫేస్, కానీ ఆమెకు చాలా బాగుందండి. చెప్తే వినదు.
చూడు.
వీడియో నచ్చిన నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్.